ఏలూరులోని 43వ డివిజన్ కొత్తపేటలో వేంచేస్తున్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో అమ్మవారికి శాకంబరి అలంకరణ చేశారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా మంత్రవాది రామకృష్ణ, డివిజన్ ఇన్ఛార్జి దావాల రంగ, జంప సూర్యనారాయణ, మాజీ అధ్యక్షులు కరణం రాజు, ఉల్లింగల సురేష్, కార్యనిర్వహణాధికారి ఎమ్మెల్యేని పూర్ణకుంభంతో ఆహ్వానించారు. శాసనసభ్యులు బడేటి చంటి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. దేవాలయ విశిష్టతను గురించి కొనియాడారు. ఆలయ అభివృద్ధి విషయంలో తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. మంత్రవాది రామకృష్ణ మాట్లాడుతూ ఆషాఢ అమావాస్య సందర్భంగా ఆలయ సేవకులు అనేక రకాల కాయగూరలు, ఆకుకూరలతో, పండ్లు, పలహారాలతో అమ్మవారిని అలంకరణ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయం దగ్గర నుండి 324 మంది మహిళా భక్తులచే 108 రకాల స్వీట్లు, పళ్ళు, వండిన పిండి వంటల నైవేద్యాలతో అమ్మవారి నామస్మరణలతో నగర పురవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ ఆలయానికి ఊరేగింపుగా విచ్చేసి అమ్మవారికి పుట్టింటి నుండి తెచ్చిన సారి బహుకరణ చేసి నీరాజన మంత్రపుష్పాలను సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి గోత్రనామాలతో అష్టోత్తర పూజలు, కుంకుమ పూజలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనవిజయంగా నిర్వహించిన గొంతెన రామకృష్ణన్, దావాల రంగ, జంపా సూర్యనారాయణ, డివిజన్ పెద్దలు పూలదండలు వేసి దుస్సాలతో ఘనంగా సత్కరించారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలను వితరణ చేశారు.
నారాయణ నమోస్తే మహాకాళి మహాలక్ష్మి మహాశంకర శ్రీ నూకాలంత నమస్కారం సమర్పయామి. ఓం శివాయ.
ఎంతో ప్రసిద్ధి చెందిన నూకాలమ్మవారి సారి మహోత్సవం ఈ రోజున మరి అత్యంత వైభవంగా జరగడం జరిగింది. 2024లో ప్రజలందరూ కూడా రాష్ట్ర రక్షణ కోసం ఏ విధంగా అయితే కోరుకున్నారో, గుడి కట్టిన తర్వాత ఇక్కడ మరి ఈ 2024లో మొట్టమొదటిసారిగా మరి భక్తులందరూ కూడా సారి తీసుకొచ్చి వాళ్ళ భక్తి భావాన్ని చాటుకున్నారు. భక్తులందరూ కూడా ఈ విధంగా చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తప్పనిసరిగా అమ్మవారి దీవెనలు మనందరికీ కూడా ఉంటాయి. 2024 నుంచి గతంలో జరిగిన చీకటి రోజుల్లా కాకుండా అమ్మ కూడా అందరూ కూడా ఆయుర్దాయాలతో కూడా పుట్టుకుంటూ.